నీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
నా ఫేవరెట్ కంటెస్టెంట్ బ్రో అలేఖ్య చిట్టి పికిల్స్ వస్తుంది వైల్డ్ కార్డ్లో, అప్పుడు మాట్లాడుకుందాం మనం అందరం.
ఓకే, తనుజ గేమ్ ఎలా అనిపిస్తుంది?
బ్రో నిజంగా తనుజ గేమ్ చెప్పుకోవాలంటే ఇద్దరు అన్న చెల్లెల అనుబంధం మంచిగా నడుస్తుంది బ్రో. దాంట్లో గోరింటాకు మూవీ చూసినట్టు అనిపిస్తుంది, చాలా బాగుంది.
అంటే
సుమన్ శెట్టి గారితో తమన్నా, తనుజ గారిది, తమన్నా కాదు తనుజ.
తనుజ గారిదా?
పవన్ ని రీతు చౌదరి కెప్టెన్ చేసింది కదా నిన్న, రీతు చౌదరిని సేవ్ చేయకుండా శ్రీజని చేసింది.
నేను ఆల్రెడీ ఆ రోజే చెప్పానండి మీకు. ఏం చెప్పాను? పవన్కి కెప్టెన్సీ తీసేస్తారని చెప్పాను, తీసేశారు. మళ్ళీ తర్వాత అతను ఆడి అతను కెప్టెన్ అయ్యాడు, అతను ఆడి అతను కెప్టెన్ అయ్యాడు. అంతే మరి అట్లే ఉంటుంది. రీతు అప్పుడు సపోర్ట్ చేసింది కాబట్టి ఇప్పుడు రీతును సేవ్ చేయడంలో తప్పులేదు మనోడు.
రీతు చేయలే, శ్రీజన్ చేశాడు.
శ్రీజాన్ చేసిండా అయితే శ్రీజాన్ చేయడంలో తప్పులేదు.
నువ్వు కరెక్ట్ చెప్పినావు.
కాదు, ఈ రీతు చౌదరిది ట్రయాంగిల్ లవ్ స్టోరీ అంటున్నారు కదా. లాస్ట్ టైం అభిజిత్ మోనాల్ అఖిల్ ఎట్లా ఉందో ఈసారి అట్లా ఉందని మించా?
అంతకు మించి యాక్చువల్గా రీతు చౌదరిది ట్రయాంగిల్ లవ్ స్టోరీ కాదు, అసలు దానికి యాంగిల్సే లేవు. అదేం లవ్ స్టోరీ నాకు అర్థం కాదు. ఊరి బయట ఒకడు, వీధి చివరొకడు, ఊరి చివరొకడు, బిగ్ బాస్ హౌస్లో ఇద్దరు,
అంటే ఇప్పుడు బయట కూడా చాలా ట్రెండ్
చాలా అఫైర్స్ ఉన్నాయని చెప్పేసి న్యూస్ వస్తుందండి. మరి ఎంతవరకు కరెక్టో అర్థమవుతలేదు.
ఈ టైంలోనే వస్తుంది అంటే కావాలని చేస్తున్నారు.
ఈ టైంలో అంటే తను ఈ టైంలో బయటపడ్డది కదా, ఈ టైంలో బయటపడ్డది కాబట్టి తనకు ఈ టైంకే వస్తుంది.
తను లేనప్పుడు ఇలా తను బిగ్ బాస్ హౌస్ లో ఉన్నప్పుడు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు మీరు?
అది చాలా వరకు కరెక్ట్ కాదు బ్రో. బయటకు వచ్చినాక ఫేస్ టు ఫేస్ మాట్లాడడమే కరెక్ట్. తను లోపల ఉంది కదా అని చెప్పేసి, పులి బోన్లో ఉంది కదా అని చెప్పేసి నువ్వు బయట కూర్చుంటావు ఎట్లా? పులి బయటకు వచ్చినప్పుడే మాట్లాడదాం. అంటే తను పులి అని చెప్పట్లేదు, ఎగ్జాంపుల్ చెప్తున్నా.
బ్రో, ఇమాన్యుల్ గేమ్ ఎలా అనిపిస్తుంది? ఇమాన్యుల్ గేమ్ ఎలా ఉంది?
ఓకే బ్రో, ఇమానుల్ గేమ్ మంచిగానే ఉంది. ఈ మధ్య చాలా ఇంప్రూవ్మెంట్ కూడా అయింది అతని గేము. ఆ టైర్ గేమ్ కూడా చాలా బాగుంది. మనోడు చాలా కష్టపడుతున్నాడు. బిగ్ బాస్
సుమన్ శెట్టి.
అన్న మైకులు కిందికైనా మొత్తం ఫేస్ కంటే మైక్ లాగా.
సుమన్ శెట్టి ఆయన పట్టు వదలని విక్రమార్కుడు అయ్యా స్వామి. ఆయన అన్ఫేర్గా బయటకు తీసేస్తున్నారు ప్రతి గేమ్. మొన్న ఏదో అది చక్రం, భూచక్రం ఏదో ఉండి అది అన్ఫేర్గా తీసేశారు. ఆ తర్వాత బొమ్మలు దాచుకునేది ఉన్నది, అది అన్ఫేర్గానే తీసేసింది ప్రియా. అసలు ఎందుకు ఆయన మీద ఎందుకు కక్ష పడుతుందో అర్థమవుతలేదు.
కానీ
ఆయనకు అన్నది కదా సుమన్ శెట్టి గారు నా వల్ల తప్పు అయిపోయింది సారీ అంటే, అమ్మ నాకు ఓనర్ ఇచ్చేస్తాడంటే నేను సారీ ఒప్పుకుంటా అన్నాడు. మామూలుగా వేయలే, ర్యాంప్ ఇచ్చిండు మనోడు.
హరిత హరీష్ గేమ్ ఎలా అనిపిస్తుంది బ్రదర్?
హరిత గారు మాట్లాడారు కదా మొన్న హౌస్లో, బాగానే ఉంది. ఈ మధ్య ఇంప్రూవ్మెంట్ కూడా అయిండు మనోడు కూడా,
ఓకే, ఎలిమినేషన్ ఎలా అనిపించింది నిన్నటి ఎలిమినేషన్స్?
బాగానే ఉంది బ్రో. మన గుండమామ వెళ్ళిపోయిండు కదా మనిషి. నిజంగా మనోడు నేనే తెలివైనోడిని అనుకున్నాడు. ఆయనే అంత తెలివిగా ఫస్ట్ వెళ్ళిపోయిందంటే ఆయన కన్నా మించిన తెలివైనోడు లేడు ఇంకోడు.
చేసుకోవడానికి కూడా పనికి రాదు. ఇట్లా పెడుతురు కరెక్ట్ మధ్యలో.
ఓకే బ్రదర్, మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు ప్రీ సీజన్లో?
అది నా ఫేవరెట్ కంటెస్టెంట్ ఇంకా రాలేదు బ్రో. యాక్చువల్గా అగ్ని పరీక్షలో నాగప్రశాంత్ ఉండే, అబ్బా నాగప ముక్కాటు వేసిందో అనుకుంటే నాగప్రశాంత్ ఉండే. 2 స్టార్లు ఇచ్చి పుష్పం చేసిర్రు పాపం అతన్ని. వైల్డ్ కార్డ్ ఎంట్రీ అయినా ఇస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను.
సో ఈ వీక్ ఎవరు వెళ్ళిపోతే బాగుంటుంది అండి?
అలాగే ప్రియా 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 చంపద్దే బయటకు వస్తే అలా
ఎందుకు ప్రియానే ఎందుకు?
వైల్డ్ కార్డ్ లో ఇంకెవరు వస్తే బెటర్ అంటారు?
అయినా బ్రో. వైల్డ్ కార్డ్లో తన పేరు ఏదో ఉంటుంది, సీరియల్ యాక్టర్ తను వస్తుంది. ఆ తర్వాత అలేఖ్య చిట్టి పికిల్ పాపల్స్ వస్తుంది.
జ్యోతిరాయ్ గారు. జ్యోతిరాయ్ గారు.
మాకు వాళ్ళందరూ వద్దు, అలేఖ్య కాదు, మాకు వాళ్ళందరూ వద్దు, అలేఖ్య చిట్టి పికిల్సే కావాలని చెప్పి.
ఏమో వాళ్ళ పేర్లు తెలియదండి, వచ్చిన తర్వాత మాట్లాడదాం. అంతే, అదే కావాలి కదా, ఆమెనే కావాలి కదా.
చెప్పండి మళ్ళీ మళ్ళీ
పాప కండలు బాగుంటాయి, అందుకని చెప్పేసి మా పాపే కావాలి.
ఫస్ట్ కాడికి వెళ్ళి చెప్పాలి మొత్తం.
పాప కండలు
మాకు వాళ్ళందరూ వద్దు, అలేఖ్య చిట్టి పికిల్స్.
మాకు వాళ్ళందరూ వద్దు, అలేఖ్య చిట్టి పికిల్సే కావాలి. పాయింట్కి వచ్చేస్తాం, పాప కండలే బాగుంటాయి. నేను గుండెల మీద చూడకు, కండలే బాగుంటాయి అంటున్నా.
చూసే షో కదా, ఏదో ఎవరు పడితే వాళ్ళు చూసే షో కదా.
హ్మ్.
ఫ్యామిలీస్ దగ్గరుండి నైట్ పూట కూర్చొని మరి చూస్తారు.
హ్మ్.
ఇలాంటి షోస్లో ఇలా చేయడం తప్పే కాబట్టి ఇలాంటి రాకుండా ఉంటే చాలా మంచిది బిగ్ బాస్లో.
హ్మ్. ఓకే.
కాకపోతే ఇప్పుడు మాత్రం బిగ్ బాస్ ఒక లెవెల్లో ఉంటుంది. ఇంకా ఇప్పటి నుంచి ఆత్మకి ప్రేతాత్మకి యుద్ధం అన్నట్టు ఉంటుంది ఇంక ఇప్పటి నుంచి బిగ్ బాస్.
ఆ! ఓకే. మరి వైల్డ్ కార్డ్ ఎంట్రీలో చిట్టి పికిల్స్ వస్తుందంట.
ఏమో మరి వస్తున్నారని చెప్పేసి ఒక టాక్ నడుస్తుంది. వస్తే మంచిదే, ఇంకా ఇంకా పెరిగింది కదా.
హ్మ్.
ఇంకా ఇప్పుడు ఇంకా కాంపిటీషన్ పెరుగుతుంటే ఇంకా బాగా చూడబోతుంది కదా జనాలకి.
ఓకే.
ఇప్పుడు ఇద్దరుంటే కాంపిటీషన్ కాదు, 10 మంది ఉంటే కాంపిటీషన్. అప్పుడు ఇంకా 10 మంది 10 సింహాలు కొట్టుకుంటేనే కదా కాంపిటీషన్ వచ్చేది.
ఓకే. చిట్టి పికిల్స్ ఎవరికి కాంపిటీషన్ అనుకోవచ్చు?
అందరి కాంపిటీషనే, అందరి కాంపిటీషనే అన్నిట్లో వాళ్ళు ఆరితేరిన వాళ్ళు, అన్నిట్లో వాళ్ళకి అన్నీ తెలుసు.
అందరికి. అంటే గేమ్స్‌లోనా? బ్యూటీలోనా? ఏ దాంట్లో?
వాళ్ళు ఖచ్చితంగా బిగ్ బాస్ టైటిల్ కూడా బిగ్ బాస్ టైటిల్ని తీసుకుపోయే ఛాన్స్ కూడా వాళ్ళకే ఉంది వస్తే మాత్రం పక్కా.
చిట్టి పికిల్స్‌కా?
యా షూర్ షూర్, ఇది షూర్.
ఓకే.
ఎందుకంటే బయట మనం ఉండేది మనం కాదు.
ఎందుకు? హ్మ్.
కింద కామెంట్లు చేసిన ఏంది నువ్వు?
నేను చూడలేదు,
మరి మేమందరం రీతు సపోర్ట్ చేస్తున్నాం అన్న, మేమందరం కలిసి.
కరెక్టే బ్రో, నేను కూడా సుమన్ శెట్టికే సపోర్ట్ చేస్తున్నా.
నేను సంజనకి చేస్తున్నా.
రీతు గెలవాలని మేము కోరుకుంటున్నాం.
నేను తనుజకి చెప్తున్నా.
యాక్చువల్ చెప్పాలంటే మేము కామన్ మ్యాన్కి సపోర్ట్ చేయాలి, ఎందుకంటే నేను కూడా కామన్ మ్యాన్ కాబట్టి.
ఓకే.
కానీ బిగ్ బాస్కి బిగ్ బాస్లో చాలా వరకు కామన్ పర్సన్స్ లేరు, ఓన్లీ సెలబ్రిటీస్, ఇన్ఫ్లుయెన్సర్స్ ఇద్దరే కామన్ మ్యాన్ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
లోపలికి వెళ్ళినంత వరకే కామన్ మ్యాన్ ఎవరైనా కానీ, లోపలికి వెళ్ళిన తర్వాత అందరూ ఒకటే. ఒక కాంపిటీషన్లో దిగినాక అందరూ ఒకటే, ఎవరైనా కానీ కామన్ మ్యాన్ అయినా ఒకటే, ఇన్ఫ్లుయెన్సర్ అయినా ఒకటే, బాగా ఆడేవాళ్ళు ఎవరైనా ఒకటే.
ఓకే. హ్మ్. హ్మ్.
మా వాడు చెడ్డోడైతే మాకు వద్దు, బయటోడు మంచోడైతే మాకు ముద్దు.
ఓకే. హ్మ్.
ఇందులో బయటోడు మంచోడు కాదు, బయటోడు లోపలోడు కాదు, మంచి చెడు అనేది మాత్రమే చూస్తాం.
హ్మ్. ఓకే.
కాబట్టి సుమన్ శెట్టి గారు మాకు బాగా నచ్చారు.
ఓకే.
ఆయన గేమ్ ఎలా ఉందంటే న్యాచురల్గా ఉంది చాలా.
హ్మ్.
బ్రో సుమన్ శెట్టి ఎలిమినేట్ అవుతే ఇన్ కేస్ నెక్స్ట్ వీక్ కానీ ఏ
భోజనం పెడతారా
నేను బిగ్ బాస్ చూడడం మానేస్తా బ్రో. సుమన్ శెట్టి గారు గెలవాలి. సుమన్ శెట్టి గారు గెలిస్తేనే మాలాంటి ఫ్యాన్స్ అనేది కూల్ అయిపోతాం.
అన్న?
ఓకే.
రీతు ఎలిమినేట్ ఏమైనా అవుతుంది మరి?
లేదు లేదు, రీతు కూడా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది, సపోర్ట్ చేస్తాం రీతుకి.
మీరు సపోర్ట్ చేస్తున్నారు రీతుకి? రీతు బాగుండాలన్న.
బిగ్ బాస్ షో ఎవరి వల్ల ఎంగేజింగ్ గా నడుస్తుందని మీరు అంటారు?
అర్థం కాలేదు.
ఎవరి వల్ల ఎంగేజింగ్ గా నడుస్తుంది బిగ్ బాస్ షో?
బిగ్ బాస్ ఎవరి వల్ల ఎక్కువ చూస్తున్నారు?
తల్లికి రీతు ఫ్యాన్స్ ఎవరు ఉంటే వేదిక మీద రండి.
ఎక్కువ చూస్తున్నారంటే ఇంకా సుమన్ శెట్టి గారు, రీతు, ఆ మాస్క్ మ్యాన్ కూడా కొంచెం పర్లేదు,
ఏంటి?
తనుజ
వీళ్ళు తనుజ, వీళ్ళందరి వల్ల. ఇక్కడ ఏంటంటే
సంజన మిస్ అయినా బ్రో?
ఆవిడ కూడా ఉంది,
ఆమె పెద్ద ఆమె కదా.
బిగ్ బాస్ గుండెకాయ బ్రో.
కరెక్టే. కాకపోతే ఒక్కొక్కరి ఒక అభిప్రాయం బ్రో.
ఓకే.
అంటే మీకు నచ్చిన హీరో ఉండొచ్చు, నాకు నచ్చిన హీరో ఉండొచ్చు, మన ఇద్దరు ఒకటే నచ్చాలని లేదు కదా. ఇప్పుడు నాకు నచ్చిన ఎవరంటే సుమన్ శెట్టి గారు. కాబట్టి మేము చిన్నప్పుడు ఆయన సినిమాలు చూసి పెరిగిన వాళ్ళము. అంటే యజ్ఞం కానీ అటు పోతే బృందావన్ కాలనీ ఇవన్నీ చూసాం కాబట్టి ఖచ్చితంగా సుమన్ శెట్టి గారు గెలవాలని, అంటే నేచురల్గా ఉంది ఆయన గేమ్.
ఓకే. రీతు చౌదరి లవ్‌లో ఫెయిల్ అయిపోయింది అనొచ్చా నిన్న?
నామినేషన్స్లలో డిమాండ్ పవన్ సేవ్ చేయలేదు కదా.
సేవ్ చేయాలని చెప్పేసి అన్నారు. కాకపోతే అది వాళ్ళ అభిప్రాయం. ఆయన సేఫ్ గేమ్ ఆడిండొచ్చేమో, తన వల్ల నాకు నెగిటివ్ వస్తుందని చెప్పేసి అనుకుని ఉండొచ్చేమో, తన సేఫ్ గేమ్ ఆడొచ్చాం. లోపలికి వెళ్ళినాక మనుషులు స్వార్థపరులు అవుతారు, సెల్ఫిష్నెస్ ఉంటుంది, గెలవాలని పట్టుదల ఉన్నప్పుడు, లేకపోతే సేవ్ చేసుకోండొచ్చు. ఇది ఒక స్ట్రాటజీ, ఇది ఒక స్ట్రాటజీ మాత్రమే, ఇంకా ఫైనల్ కాదు.
ఓకే.
ఇంకోటి ఏంటంటే మనం ఆడే గేమ్స్ వాటి వల్ల మనము ఆ లోపల ఆడే పెట్టే గేమ్ల వల్ల మనము టైటిల్ విన్నర్ డిసైడ్ చేయలేం. వాళ్ళు ఉండే స్వభావము దానివల్ల మనం డిసైడ్ చేస్తాం. అందులో మాకు నచ్చింది ఎవరంటే సుమన్ శెట్టి గారు.
ఓకే, మరి ఇప్పుడు వరకు నిన్న నామినేషన్స్ లో మాత్రం రీతు చౌదరిని మోసం చేసినట్టు అనుకుందాం. సరే, మరి ఇప్పుడు ఈ రోజు నుంచి లవ్ ట్రాక్ కంటిన్యూ చేస్తారా లేదా మరి డిమాండ్ పవన్ రీతు చౌదరి?
చేయొచ్చేమో, అతని స్వార్థం అంటే అతని స్ట్రాటజీ ఏమో, అది చెప్పలేం కదా. మేము అంటున్నాం కదా, ఒక మనిషి తను గెలవడం కోసం ఎన్నైనా చేయొచ్చు, అబద్ధాలు ఆడొచ్చు, మోసం చేస్తారని అంటారు కదా. ఇది కూడా అంటే ఒక స్ట్రాటజీ అవ్వచ్చేమో. తను మీరు అంటున్నారు కదా, తను ఇలా చెప్పాడు, రేపు ఇలా ఉండదు, మళ్ళీ కలిసి ఉంటారని చెప్పేసి ఏమో అవ్వచ్చేమో. ఒకవేళ ఈ రీతు అనే అమ్మాయి మళ్ళీ అతనితో మాట్లాడితే ఎవరు తప్పనిలేం కదా, నిన్న నువ్వే అని మళ్ళీ వాళ్ళు నువ్వు వచ్చావని చెప్పేసి అనుకోవచ్చు కదా ఆడియన్స్ కదా. కాబట్టి ఒక స్ట్రాటజీ కాబట్టి ఇది ఇలా సాగుతుంటుంది.
ఓకే,
వైల్డ్ కార్డ్ ఎంట్రీలో కూడా కొత్త కొత్త వాళ్ళు వస్తుంటారు కాబట్టి ఇంకా హై పెరుగుతుంటుంది.
ఇంకా ఎవరెవరు కావాలి వైల్డ్ కార్డ్ ఎంట్రీ?
నేను కూడా పోవాలనుకుంటా.
ఏ తప్పులేదు.
కాదు, అగ్ని పరీక్షలో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు కూడా ఈసారి బిగ్ బాస్ తీసుకుంటామన్నారు. ఎవరు కావాలి ఏంటి?
తీసుకో, ఎవరు కావాలంటే ఉన్నారు, అందరు ఉన్నారు, అందరు పాపం పోరాడే వాళ్ళే. మొన్న ఎవరో ఒక అతను బ్యానర్ పెట్టుకున్నారు కదా, కూలి బిడ్డ అని చెప్పేసి, ఆయన కూడా ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం ఛాన్స్.
అవును.
పాపం చాలా కష్టపడుతున్నాడు, రాత్రి లేదు పగలు లేదు, రే లేదు పగలు.
ఓకే
స్టార్ మన్మధరాజు.
మా మల్టీ స్టార్ మన్మథ రాజా కరెక్ట్ చెప్పారు, ఆయన కూడా పాపం ఛాన్స్ ఇవ్వండి. అదే పనిగా కృష్ణకాంత్ పార్క్లో కానీ ఎక్కడ పడితే అక్కడ ధర్నాలు చేస్తున్నాడు. అలాంటి వాళ్ళకి అవకాశం ఏంటి, ఒక అవకాశం.
ఓకే అన్న, ఇప్పుడు ఇమానియల్ గేమ్ ఎలా అనిపిస్తుంది? చాలా ఎమోషనల్ అయినట్టు అనిపిస్తుంది కదా.
పర్లేదు, ఇమాన్యుల్ గేమ్ కూడా బాగానే ఉంది, పర్లేదు, ఓకే ఓకే గోయింగ్ ఆన్.
ఓకే
అంటే ఈ Tanuja Emmanuel love story ఎలా ఉంది
Tanuja ఏమని ఇద్దరు ప్రేమించుకుంటారని బయట కొంతమంది అంటున్నారు, మీరేమన్నా?
బయట నిజమేనా? ఇప్పుడు లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఇంకా వాళ్ళ పని వాళ్ళది, మన పని మనది. అంటే వాళ్ళు చేసేదాన్ని బట్టి మనం ఓట్లేస్తాం. అలా చేస్తే వాళ్ళు గెలుస్తారా అంటే అది లేదు. వాళ్ళు న్యాచురల్గా ఉండి వాళ్ళ పని వాళ్ళు చేసుకొని సరైన టైంలో టాస్క్లు కంప్లీట్ చేసుకుంటే ఖచ్చితంగా గెలుస్తారు.
ఓకే.
అన్న? బిగ్ బాస్లో ఇప్పుడు ఎవరు జెన్యున్ ఉన్నారు, ఎవరు ఫేక్ ఉన్నారు?
ఇప్పుడు
చెప్పండి బ్రో.
చెప్పండి.
జెన్యున్ అంటే ఇప్పుడు నేను అన్నా కదా ఇందాకే, నాకు సుమన్ శెట్టి గారు ఎందుకు ఇష్టం అంటే జెన్యున్ అంటే ఇష్టం కాబట్టి నేను ఆయన పేరు చెప్తా జెన్యున్ అని చెప్పేసి.
ఫేక్ అయితే ఫేక్.
ఫేక్ అంటే ఎవరిని చెప్పడానికి లేదు, ఎందుకంటే రోజు ఒక వేషం వేస్తారు ఒక్కొక్కరు. ఒకరు కొంతమంది ఫేమ్ అవడం కోసం వేస్తారు, కొంతమంది టైటిల్ కావాలని చెప్పేసి అంటారు, కొంతమంది మాకు డబ్బులు కావాలని చెప్పేసి, అంటే ఒక్కొక్కరిది ఒక ఆలోచన. ఇందులో యాక్ట్ చేయొచ్చు, కొంతమంది వాళ్ళని ఫేమ్ చేసుకోవడం వాళ్ళని చేయొచ్చు.
రాము రాథోడ్ అసలు కనబడతలేదు, స్క్రీన్ టైమే లేదు, అతను అసలు ఏం చేస్తాడు,
అయినా ఎందుకన్నా ఆయన ఓట్లు పడుతున్నాయి ఎందుకన్నా?
అసలు ఆయన ఏం కనబడట్లేదు అంటే ఏం చేస్తాడు?
మామూలు ఇంకా ఆయనని సపోర్ట్ చేసే వాళ్ళని అడగాలి మనం, ఎందుకంటే అది వాళ్ళ ఇష్టం కాబట్టి సుమన్ శెట్టి గారు గెలవాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే అన్నం తినాలి కడుపు నిండా, ఎప్పుడు ఉంటుంది సుమన్ శెట్టి గారికి మా అండ.
ఓకే.